హలో అండి, welcome to SKP handlooms. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టులోనే మీడియం బార్డర్ వస్తుంది. ఈ రకంగా ఉంటుందండి శారీ అయితే. వైలెట్ కలర్లో లక్స్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. శారీ వచ్చేసి మీకు ఈ రకంగా వైలెట్ కలర్లో వస్తుందండి. పళ్ళు ఈ రకంగా మంగళగిరి పళ్ళు తెలుసు కదా, స్ట్రైప్స్ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 2300 పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. బార్డర్స్ అయితే 2 డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి. ఇది ఒక బార్డర్ మీకు ముందు చూపించాను కదా, ముద్ద బార్డర్ వస్తుంది, ఆ రకంగా ఉంటాయి. ఇది వచ్చేసి క్రీమ్కి వైలెట్, ఇది మనకి గ్రీన్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ జరీలో వచ్చింది. కలర్ చార్ట్ అయితే ఒక 20+ కలర్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా మీకు వీడియోలో చూపిస్తున్న శారీస్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. చూడండి, ఈ రకంగా ఉంటాయి కలర్స్ అయితే. చంద్రకాంత్కి ఇది ఏంటంటే హార్న్స్ మీకు ఎల్లో షేడ్ అంటారు, ఎల్లో షేడ్లో ఉంటుందండి అది. ఇది వచ్చేసి బ్లాక్ లక్స్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి సేమ్ హార్న్స్ కాంబినేషన్కి రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ అయితే. ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది పింక్ అలాగే ఎల్లో కలర్ చార్ట్ అయితే దేనికి అది ఉందండి. మీకు ఏదైనా సరే సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్కి ఆనంద బ్లూ కాంబినేషన్. ఇది రాణి పింక్ అలాగే ఎల్లో. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవి. 2300 పడతాయి మీకు. డైరెక్ట్ ఏంటంటే వేవర్స్ ప్రైస్ ఇది. మీకు హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ అయినా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, డిస్క్రిప్షన్లో shop address ఉంటుందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చెక్ చేయండి. హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తాము. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులో బల్క్లో కావాలన్నా సరే ఇస్తాము. ఇది వచ్చేసి మనకి క్రీమ్ షేడ్ అండి, లెమన్ ఎల్లో అలాగే క్రీమ్ కలనేతలో శారీ ఇది. అలాగే ఇందులో మనకి మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆర్ బ్లూ వస్తుందండి. ఫస్ట్ మీకు చూపించిన శారీ వచ్చేసి ఇది మీకు వైలెట్, ఇదైతే ఆర్ బ్లూ వస్తుంది. ఈ రకంగా ఉంటాయండి శారీస్ అయితే. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి అంచుమల్పు శారీ అంటాం మేము. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో మిడిల్ చెక్స్ వస్తుందండి. పైన కింద స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఈ రకంగా రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ ఈ రకంగా ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. కొన్ని వాటికి ఏంటంటే మీకు స్ట్రైప్స్ ఉంటాయి, కొన్ని చెక్స్ ఉంటాయి. అవి ఏంటంటే మీరు ఏదైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్లో చెక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే నేను వీడియోలో అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు. చూడండి, ఇట్లా ఉంటాయి. ఈ రకంగా మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. ఇందులో మనకి 4 ఉన్నాయి, ఇంకా వస్తాయి కలర్స్ అయితే. బాటిల్ గ్రీన్ అయితే చాలా బాగా అడుగుతున్నారండి.
ఇది వచ్చేసి గోల్డ్ కలర్, ఇది వచ్చేసి మీకు పీకాక్ బ్లూ వస్తుంది, రెడ్ కలర్ అండి. ఇప్పుడు ఎక్కువ శ్రావణ మాసం అమ్మవారికి కడతారు కదా, మీకు వితౌట్ బ్లాక్ మిక్స్లో వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ గోల్డ్ జరీ ఉన్నాయి, సిల్వర్ జరీ ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్ ఉన్నాయి, మీకు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కువ ఇందులో ఏంటంటే డార్క్ కలర్స్ వాంటింగ్ ఎక్కువ మనకి రెగ్యులర్గా మూవ్ అయ్యే ఐటమ్ ఇది. సింపుల్గా ఉంటుందండి శారీ. స్మాల్ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్లో సింపుల్గా అయితే ఉంటుంది శారీ అయితే. మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే వస్తుందండి. మంగళగిరి శారీస్ ఎప్పుడైనా సరే చూసిన దానికంటే మీరు కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుద్దండి. మీరు యంగ్ ఏజ్ అయితే కొంచెం బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళు అయితే ఇదే బ్లౌజ్ యూజ్ చేసే ఛార్జెస్. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. 2400 పడుతుంది ఫ్రీ షిప్పింగ్తో. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. మంగళగిరి పట్టులోనే వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో డబుల్ జరీ లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు బ్లూ కలర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు ఈ రకంగా వస్తుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ అంతా మాత్రం all over double zari lines అయితే వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 1800 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. మీకు కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్లు డబల్ జరీ లైన్స్ అండి. సింగిల్ జరీ లైన్స్ కాదు ఇవి. సింగిల్ జరీ లైన్స్ అయితే మీకు 1600 పడుతుంది. ఇది డబల్ జరీ లైన్ కాబట్టి మీకు కాస్ట్ అయితే కొంచెం పెరుగుతుందండి. వీవింగ్ ఛార్జ్ అలాగే జరీ కాస్ట్ కూడా పెరుగుతుంది కాబట్టి కాస్ట్ అయితే కొంచెం మీకు 2200 అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 1800 పడుతుందండి ఇది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి లైట్ పింక్లో వైలెట్ కలర్ కాంబినేషను. ఇది ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్కి ఏంటంటే చంద్రకాంత్ వస్తుంది. ఇది చంద్రకాంత్కి హార్న్స్ కాంబినేషను. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. మీకు కంప్లీట్ ఏంటంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి పింక్ కలర్కి వైలెట్. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. బల్క్లో కావాలన్నా సరే కాంటాక్ట్ చేయండి, మనం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. పెట్టుబడులకు కావాలన్నా ఏ రకంగా అయినా సరే బల్క్లో తీసుకుంటే మాత్రం బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుందండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా రీసేల్ చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. అలాగే మన ఇన్స్టా అకౌంట్ వచ్చేసి skp handlooms అండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని ఫాలో చేస్తే రెగ్యులర్గా మన కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1800 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.